ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలల కరిగిపోవును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును. కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా?
మరి యొక్క Pandu Prince and Sisters YouTube ఆ ఛానల్ మీరు ఇంకా ఎవరైనా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, బంధుమిత్రులకు దాన్ని షేర్ చేయండి. మరి యొక్క ఛానల్ కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పెరట ప్రేమతో తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పదవ వచనము, మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించున్నట్లు మీరును నేను ఏర్పరచుకున్నటువంటి నా సేవకుడును నాకు సాక్షులు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభువుని ఆరాధించటానికి దేవుడు మనకిచ్చిన మంచి తరుణము, ధన్యత కొరకు దేవునికి వందనాలు. ఇంకా ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి, చాలా భయంకరమైన పరిస్థితుల్లో మండిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి దేవుని యొక్క కృప వలన మనం క్షేమంగా ఉండటానికి కేవలము ఆయన యొక్క కృప అని నమ్మి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నా ఆయన దేవుడని మానవ జీవితంలో గ్రహించకుండా ఉన్నాము. ఈవేళ దేవుని యొక్క వాక్యాంశాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఆయన మన దేవుడని గ్రహించాలి. ఆయన మన దేవుడని గ్రహించాలి. ఈవేళ వాక్య భాగము కూడా గ్రహించుట, దేవుని మనం గ్రహించుట, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించుట, దేవుని యొక్క శాసనాలు గ్రహించుట, ధర్మశాస్త్రాన్ని గ్రహించుట. కాబట్టి ఈవేళ చక్కటి మాటలు ఇక్కడ మనకు తెలియచేయబడుతున్నాయి. పదవ వచనంలో చదువుతున్నప్పుడు, మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకున్నటువంటి నా సేవకుడును నాకు సాక్షులు.
దేవుని యొక్క చక్కటి వాక్యములో ఎన్ని మాటలు ఈవేళ మనం చదువుకున్నామంటే, ఒకటి అట ఆయనను అనగా మన దేవుని మనము తెలుసుకోవాలి. రెండవది ఆయనను నమ్మాలి. మూడవది ఆయనను గ్రహించాలి. అంటే ఆయనను గ్రహించుట అనగా ఆయన కార్యములను గ్రహించాలి. నా పట్ల, నా కుటుంబము పట్ల ఆయన ఈ కార్యములు ఆయన జరిగించారు అని గ్రహించవలసినటువంటి లేక తెలుసుకోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. మన జీవితాల్లో కూడా ఒక్కొక్కసారి ఎవరు మనకు మేలు చేశారో అది గ్రహింపు మనకు లేక వారిని మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ప్రస్తుత పరిస్థితులు అనుభవాలు కాదండి, మనము గత అనుభవాలు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన జీవితంలో గత కాలములో ఎంత కృప చూపించారు, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఏ పరిస్థితుల్లో ఆయన కాచి కాపాడాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాల్లో దేవుడు ఎన్నెన్నో మేళ్లు చేశాడు. అయితే వాళ్ళు దేవుడు చేసిన మేళ్లు పొందుకుని ప్రతి క్షణం మర్చిపోతూ ఉంటున్నారు ప్రియులారా. ఆకలి అంటే దేవదూతల ఆహారాన్ని ఇస్తే చవిచారం లేని ఆహారం. మేము చనిపోతే మాకు అక్కడ సమాధులు లేవనా అంటూ ఉన్నారు. ఆకలి దాహంతో చచ్చిపోతున్నా అంటూ ఉన్నారు. ఇటువంటివి చాలా భయంకరమైనటువంటి తిరుగుబాటు ప్రజల్లో మనకు కనిపిస్తుంది. అంటే మానవుని యొక్క యాటిట్యూడ్ ఎలాగుందంటే, ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర లబ్ధి పొందితే వారిని పొగడటం, వారి చుట్టూ తిరగటం నేర్చుకుంటున్నాం తప్ప గత అనుభవాలు దేవుడు మన జీవితంలో ఏ కార్యాలు చేశాడు, మన చేయి పట్టి ఏ విధంగా నడిపించాడు, ఏ కీడుల నుండి మనల్ని తప్పించాడు అని గ్రహింపు లేకుండా పోతూ ఉన్నది. అందుకని ఈవేళ దేవుని యొక్క వాక్యము మరి గ్రహించుట, దేవునిని మనము గ్రహించుట. తొంభై రెండవ సంకీర్తన ఐదవ వచనములో చూస్తే, యెహోవా నీ కార్యములు ఎంతో దొడ్డవి, నీ ఆలోచనలు ఎంతో గంభీరములు. ఆరో వచనంలో చూస్తున్నప్పుడు పశుప్రాయులు వాటిని గ్రహింపరు. అదండి మనం ఇంట్రడక్షన్ మాట్లాడుకున్నాం. మొదటి వచనాల్లో ఐదో వచనంలో అంటాడు, యెహోవా నీ కార్యాలు ఎంతో దొడ్డవి, ఎంతో గొప్పవి, నీ ఆలోచనలు ఎంతో గంభీరం.
మరి అంతలోనే ఆరో వచనంలో చూస్తే పశుప్రాయులు అంటే పొందిన మేలు, దేవుడు చేసిన మేలు గ్రహించనటువంటి వారిని ఏమంటుంది దైవవాక్యం అంటే పశుప్రాయులు అంటూ ఉన్నారు ప్రియులారా. ఒక్కొక్కసారి పశువు ఏం చేస్తుందంటే చక్కగా దానికి పచ్చగడ్డి వేస్తారు, చాలా దానికి కూడా బలవర్ధకమైనటువంటి ఆహారం రైతు పెడతా ఉంటాడు. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే దానికి ఆహారాన్ని అందించేటప్పుడు కూడా పెట్టే ఆ యొక్క యజమాని మీద కొమ్ములతో తిరుగుబాటు చేసి పొడుస్తూ ఉంటారు. అయ్యో నాకు నోటికి ఇదిగో ఈ యొక్క పదార్థాలు అందిస్తున్నాడే, నా దాహం తీరటానికి ఇదిగో నాకు నీరు అందిస్తున్నాడే అని కాదు, దానికి ఏదో అడ్డు వస్తున్నాడు అనే దురాలోచన, తప్పుడు అభిప్రాయం కలిగి ఆకలి దప్పికలు తీర్చే తన సొంత యజమానిని కొమ్ములతో కొమ్ముతూ ఉంటుంది ప్రియులారా. దానిని చక్కగా ఈ వాక్యం పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అంతేకాకుండా అవివేకులు విమోచింపరు. తొంభై రెండవ సంకీర్తన ఏడవ వచనంలో అంటాడు, నిత్యనాశనము నొందుటకే కదా. అంటే పశుప్రాయులు ఎందుకు గ్రహింపరు, ఎందుకు విమోచింపరు అంటే ఇక్కడ ఏమని క్లారిఫై చేస్తున్నాడంటే ఏడవ వచనం, వారు నిత్యనాశనము నొందుటకే కదా, అందుకే దేవుడు చేసిన కార్యాలు వారు గ్రహింపరు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథములో నలభై రెండవ అధ్యాయంలో ఇరవయో వచనంలో చూస్తే, నీవు అనేక సంగతులను చూచుచున్నావు, నీ కంటితో నీవు అనేకమైన సంగతులు లోకంలో ఏం జరుగుతున్నాయి, నీ ముందు, నీ వెనక, నీ ప్రక్క, నీ ఇంటి దగ్గర, నీ ఇంటిలో ఏం జరుగుతున్నాయో నువ్వు చూస్తూ ఉన్నావు. ఎన్నెన్ని పర్యాయాలు దేవుడు నిన్ను అప అపాయాల నుండి తప్పించి ఉపకారాలు చేస్తూ ఉన్నాడు, అవమానాల నుండి తప్పించి నిన్ను ఎత్తుపట్టుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైనా నా దేవుని దయను బట్టి ఇవన్నీ కూడా దేవుడు తప్పిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, హెచ్చించాడు, ఆశీర్వదించాడు, కుటుంబాన్ని వృద్ధి చేశాడు అని నీవు ఎప్పుడైనా గ్రహించావా? కానీ దేవుని యొక్క వాక్యం అంటూ ఉన్నది, నీవు అనేక సంగతులను చూస్తున్నావు కానీ నువ్వు గ్రహింపలేదు. ఎనభై రెండవ సంకీర్తన ఐదవ వచనములో దైవవాక్యం అంటుంది, జనులకు తెలివి లేదు. ఎందుకు గ్రహించరట? జనులకు, ప్రజలకు తెలివి లేదు, వారు గ్రహింపరు. వారు అంధకారములో అటు ఇటు తిరుగులాడుదురు. వారు అంధకారములో ఉన్నారట, చీకటిలో ఉన్నారట.
పాపములో ఉన్నారట. అందుకని ఏం చేస్తూ ఉంటారండి? దేవుని యొక్క కార్యాలు వారు గ్రహించారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఈ ప్రాతకాల ఆరాధనలో దైవవాక్యం హెచ్చరిక చేస్తూ ఉన్నది నన్ను మనలో ఏమనంటే మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకుని ఏం చేయాలి? నన్ను మీరు దేవుడని నమ్మాలి. అంతేకాకుండా నేను ఆయనను మీకు మేలు చేసిన దేవుడును అని మీరు గ్రహించాలి. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో ఇంతవరకు కాచి కాపాడినటువంటి వాడు ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షకుడని మనం గ్రహించే మనస్సు కలిగి ఆయనకి స్తుతులు చెల్లించే వారముగా ఉంది. అలాగుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా జీవితాల్లో ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటూ ఉన్నా, వాటిని మేము ఒకవేళ గ్రహించలేకపోతూ ఉన్నాం. గ్రహించే మనస్సు మాకు దయచేయండి. నిన్ను నమ్మే హృదయాన్ని మాకు దయచేయండి. దేవా, ఆరాధనలో ఉన్న ప్రతి కుటుంబము దీవించండి. ఎండలు తీవ్రత తగ్గించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలు ఆశీర్వదించండి. వివాహ ప్రయత్నంలో ఉన్న కుటుంబాలకు నాయన ఇదిగో మేలు కలగటానికి కృప చేయండి తండ్రి. అలాగే పరీక్షలు నన్ను వ్రాసి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు జాయము కలుగుచేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు నైనా మేలు కలగటానికి కృప చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తెక్క కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.